సమగ్ర శిశు ఉద్యోగుల సంఘం సభ్యులు జిల్లా కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. భువనగిరి జిల్లా కేంద్రంలో జిల్లా కార్యాలయం ఎదుట రీలే నిరాహార దీక్ష చేపట్టిన సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం TSSUS ఆధ్వర్యంలో నిరసన దీక్షను చేపట్టారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ పాల్గొన్నారు. మాకున్న సమస్యల గురించి ప్రభుత్వం పరిష్కరించి తగు మార్గ నిర్దేశకం చూపాలని, మాకు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని మరియు మేము చేస్తున్న ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని కోరారు.
నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి, స్పందించాలి, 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 స్పందించాలి. ప్రజాప్రభుత్వం అండి. స్పందించాలి, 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 స్పందించాలి. నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి. స్పందించాలి, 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 స్పందించాలి. ఐక్యత వర్ధిల్లాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత నిలబెట్టుకోవాలి, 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 నిలబెట్టుకోవాలి.
We want, we want SSA ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
మేము ఎస్ఎస్ఏ వింగ్లో సమగ్ర శిక్ష ఉద్యోగులము. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఎంటీఎస్ స్కేల్ ఇవ్వాలి. మాకు మిగతా ఉద్యోగుల్లాగా మాకు కూడా చెప్పుకోవడానికి గొప్పగా వేతనం కల్పించాలని సీఎం గారిని కోరుతున్నాము. వరంగల్లో మేము సమగ్ర శిక్ష ఉద్యోగులు అప్పుడు చేసేటప్పుడు ధర్నా చేసేటప్పుడు కూడా సీఎం గారు మాకు వచ్చి మాట ఇచ్చారు. ఏమని, మేము టీ తాగే సమయంలో మీకు కూర్చోబెట్టి మీకు గౌరవ వేతనం కల్పిస్తామని వారు మాట ఇచ్చారు. ఆ మాట మర్చిపోయారు. మమ్మల్ని మేము దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని గుర్తుంచుకోండి సార్. మీకు సగం కాలిన కడుపుతో మేము జీవిస్తున్నాము, చాలీ చాలని వేతనాలతో. ఈరోజు నిత్యావసర వస్తువులు చాలా విపరీతంగా పెరిగాయి. ఈ జీతాలకు మా జీవితాలకు సంబంధం లేకుండా ఉంది సార్. దయచేసి మీకు కృతజ్ఞత భావం తెలియజేస్తున్నాము. మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు వేతనం పెంచాలని, రెగ్యులరైజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. Thank you sir.
పడుతున్నాము. అన్న, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారనే ఉద్దేశంతో మేము మళ్ళీ రోడ్డెక్కినాము. అది మీరు నిలబెట్టుకోవాలి. మీరు ఛాయ్ తాగినంత సేపట్లో మాకు జీవో ఇస్తా అన్నారు. మాకు అది నిలబెట్టుకోవాలని మేము ఆశిస్తున్నాము. మేము చాలా చాలా ఇబ్బందులు పడుతున్నామన్నా.
పీటీఐగా పనిచేస్తున్నాం సార్. పీటీఐగా మాట్లాడుతున్నాం, చేస్తున్నాము. మాకు చాలీ చాలని వేతనాలతో సగం కాలిన కడుపులతో మేము జీవిస్తున్నాం సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అలాగే ఎంటీఎస్ స్కేల్ ఇవ్వాలి, జీవన భద్రత ఉండాలి. తర్వాత
సమగ్ర శిక్ష అభియాన్ కింద 13 వింగ్స్ వాళ్ళము గత 12-20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మాకు ప్రధానమైన డిమాండ్ రెగ్యులరైజ్ చేయడం. గత సంవత్సరం సీఎం గారు ప్రస్తుతం
రామన్నపేట మండల్ ఎల్డీఏగా చేస్తున్నాను. మేము గత 20 సంవత్సరాలుగా ఇలా చేస్తున్నాము. అప్పుడు మాకు జీతం 1500లతోటి మేము చేస్తున్నాము. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మాకు జీతాలు పెంచలేదు. అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చి ఇప్పుడు 19,000కు వచ్చింది. ఇప్పుడు మాకు ఆ జీతంతో కుటుంబ పోషణ సరిపోవట్లేదు. మాకు ఉద్యోగ భద్రత కావాలి, రెగ్యులరైజ్ చేయాలి. మాకు.
శిక్ష అభియాన్ కింద గత 15-20 సంవత్సరాలుగా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నాం. చాలీ చాలని వేతనాలతో 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మాకు ఎలాంటి సమాన పనికి సమాన వేతనం హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా మన ప్రభుత్వం అమలు చేయట్లేదు. దీన్ని మాకు అమలు చేయాలి. మా ప్రధానమైన డిమాండ్ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయడం. గత సంవత్సరం పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిర్రు. ఇప్పటికీ సంవత్సరం అయినా కూడా మావి ఎలాంటివి కూడా పట్టించుకోలేదు. టీ తాగినంత టైంలో సెట్ చేయాల్సిన ఫైల్ని సంవత్సరం అయినా కూడా ఇంకా విద్యాశాఖ కూడా మన సీఎం గారి దగ్గరనే ఉంది. అయినా కూడా మేము గుర్తు రావట్లేదు అనేది చాలా బాధాకరమైన విషయం. మాకు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులకు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నాం కాబట్టి ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులను చాలా ఎదుర్కొంటున్నాం.
అలాంటి ఇబ్బందులను మేము ఎదుర్కొని మా పిల్లలు ఉన్నత భవిష్యత్తుకు ఎదగాలంటే మాకు ఈ వేతనం సరిపోదు. మాకు రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేస్తేనే మా జీవితాలలో వెలుగు నిండుకుంటుంది. కావున సీఎం గారు చేసినటువంటి హామీని మేము నిలబెట్టుకోమని కోరుకుంటున్నాం తప్ప ఇంకా వేరే రకమైన ఏ రకమైన డిమాండ్లను కూడా మేము ఆశించట్లేదు. మాకు కావాల్సింది రెగ్యులరైజ్. రెగ్యులరైజ్ చేస్తే ఇంతమంది ఎంప్లాయీస్కి, సమగ్ర శిక్ష అభియాన్ కింద పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ కూడా వాళ్ళ జీవితాలలో వెలుగు నింపిన వారు అవుతారు. కావున ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని మేము సీఎం గారిని వేడుకుంటున్నాం. వారు చేసినటువంటి హామీలు ఎన్నో నెరవేర్చుకుంటారు. మా మహిళలకు అయినా ఎలాంటి సదుపాయాలు కావాలన్నా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు పెట్టినటువంటి, వారు ఇచ్చిన సంవత్సరం కింద ఇచ్చినటువంటి ఈ హామీని వెంటనే నిలబెట్టుకుంటే మేమందరం మా మహిళలందరి తరఫున కూడా వాళ్ళకి రుణపడిపోయి ఉంటాం. ఈ చాలీ చాలని వేతనాలతో ఇంట్లో పరిస్థితులను ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంది. కావున ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని అందరం కోరుకుంటున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.